Welcome to T R V News. Sports authority chairman Shivasena రెడ్డికి శుభాకాంక్షలు తెలియజేసిన బొక్క సంజీవరెడ్డి. రాష్ట్ర స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా శివసేనారెడ్డి బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా ప్రమాణ స్వీకారం కార్యక్రమంలో పాల్గొని సన్మానించి శుభాకాంక్షలు తెలియజేసిన ఘట్కేసర్ మున్సిపల్ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు బొక్క సంజీవరెడ్డి, యూత్ కాంగ్రెస్ కార్యదర్శి మామిళ్ల కార్తీక్ యాదవ్, ఎన్ఎస్యుఐ నియోజకవర్గ అధ్యక్షులు సాయి చరణ్ రెడ్డి, వినోద్, సీనియర్ కాంగ్రెస్ నాయకులు బొక్క సత్తిరెడ్డి పాల్గొని శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సంజీవ్ రెడ్డి మాట్లాడుతూ శివసేన రెడ్డి కాంగ్రెస్ పార్టీలో తను చేసిన సేవలను గుర్తించి రాష్ట్ర ముఖ్యమంత్రి స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్ బాధ్యతలు అప్పగించినందుకు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అని అన్నారు.
Youth district president.